Nalgonda జిల్లా చిట్యాల మండలంలోని వనిపాకల గ్రామ శివారులో అత్యవసరంగా India air force helicopter land కావడం జరిగింది. జైపూర్ నుంచి విజయవాడ వరద వరద బాధితులను కాపాడేందుకు వచ్చి వచ్చినటువంటి హెలికాప్టర్ తిరిగి జైపూర్కి పోయే క్రమంలో సాంకేతిక కారణాల వల్ల ల్యాండింగ్ అయినది. ల్యాండింగ్ అయ్యే సమయంలో ఎవరికి ఎట్లా ఎలాంటి ప్రమాదం జరగలేదు. హెలికాప్టర్ ల్యాండ్ అయిన సమయంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఫోటోలు దిగారు.
ఇదే గా గా మిల్కాడ వస్తుంటే అయితే ఈ ఊరు సగం వదురు.
అటు కాకుండా ఇటు కాకుండా అయింది.